హలో, నేను మీ cs rao. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. బీజేపీ మూల సిద్ధాంతాలు, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉండేటువంటి కొన్ని అంశాలను ఆయన నెరవేరుస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా 370ని రద్దు చేశారు. అలాగే నోట్ల రద్దు బీజేపీకి సంబంధించినటువంటి ఆలోచన మేనిఫెస్టోలో, సో దాన్ని కూడా నోట్ల రద్దు చేశారు. తాజాగా ఇప్పుడు బీజేపీ కీలకమైనటువంటి నిర్ణయం మరొకటి తీసుకోబోతుంది. బీజేపీ మూల సిద్ధాంతంలోనే దేశ రెండో రాజధాని ఉంది. అలాగే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కూడా దేశ రెండో రాజధాని అనేటువంటి ప్రస్తావన ఉంది. అందుకే ఇప్పుడు దేశ రెండో రాజధానిని ఏం చెయ్యాలి అనే దాని మీద ఇప్పుడు ప్రస్తావన వస్తుంది. అది కూడా మహారాష్ట్ర ఎన్నికలు ఫలితాలు వన్ సైడ్ బీజేపీకి వచ్చిన తర్వాత ఈ ప్రస్తావన మరింత ఎక్కువ అవుతుంది. అదే సందర్భంలో ఢిల్లీ షట్ డౌన్, కాలుష్యం ఎక్కువైపోయింది కాబట్టి ఢిల్లీ రాజధానిగా పనికిరాదు అనేటువంటి అభిప్రాయాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్ శశి థరూర్ కూడా ఒక ట్వీట్ చేశారు ఈ మధ్య కాలంలో. అందుకే ఇప్పుడు దేశ రెండో రాజధాని అనేటువంటి ప్రస్తావన కూడా వస్తూ ఉంది. సో నరేంద్ర మోడీ గారు రాబోయేటువంటి రోజుల్లో దేశ రెండో రాజధాని గురించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చ విస్తృతంగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. అయితే ఏ ప్రాంతాన్ని దేశ రెండో రాజధానిగా చేసేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బట్ చాలా కాలం నుంచి వినిపిస్తుంది ఏంటంటే హైదరాబాద్ దేశ రెండో రాజధాని అనేది వినిపిస్తూ ఉంది. కానీ ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం హైదరాబాదు కాలుష్యం పెరిగిపోయింది. ఇప్పుడు తాజాగా కాలుష్య నియంత్రణ మండలి ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం హైదరాబాద్లో మించినటువంటి కాలుష్యం ఉంది. అది ఎంత ఉండాలో దానికంటే మించి కాలుష్యం ఎక్కువగా ఉంది. అంటే దాదాపుగా ఢిల్లీ అంత లేకపోయినప్పటికీ కూడా కాలుష్యం హైదరాబాద్లో ఎక్కువగా ఉందని చెప్పి తాజాగా పొల్యూషన్ నియంత్రణ మండలి ఇచ్చినటువంటి రిపోర్టు. దీన్ని బేస్ చేసుకుంటే కనుక హైదరాబాద్ దేశ రెండో రాజధాని అయితే మరింత కాలుష్యం పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే వాటర్ స్కేర్సిటీ కూడా ఉంది. వాటర్కి సంబంధించినటువంటి కొరత కూడా హైదరాబాద్లో ఉంది. సో ఢిల్లీ నుంచి ఒకవేళ దేశ రెండో రాజధానికి పెట్టాల్సి వస్తే కనుక ఒకవేళ హైదరాబాద్లో పెడితే రకరకాల సమస్యలు ఉన్నాయి అనేటువంటిది కూడా ఇప్పుడు వినిపిస్తుంది, చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో చెన్నైని దేశ రెండో రాజధానిగా ప్రకటించాలి అనేటువంటి ఒక ప్రతిపాదన పంపించింది. అలాగే కర్ణాటక రాష్ట్రం బెంగళూరుని దేశ రెండో రాజధానిగా చేయాలనేటువంటి ఒక ప్రతిపాదన కూడా పంపించింది. రెండో రాజధాని ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో పెట్టాలి అనేది బీజేపీ యొక్క ఆలోచనగా ఉన్నట్టు ఢిల్లీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అనేటువంటి ఒక వ్యత్యాసం, ఒక తేడా చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. ఢిల్లీలో దక్షిణ భారతీయులకు గౌరవం కానీ ప్రాధాన్యత కానీ ఉండదు అనేది సర్వత్రా వినిపించేటువంటి మాట. అందుకే ఈ అంతరం లేకుండా దేశం అంతా కూడా ఒకటే, జాతీయతవాదం అనేదాన్ని బలపరచాలి అనేది బీజేపీ యొక్క ఆలోచన. మొదటి నుంచి కూడా దేశం ఫస్ట్, ఆ తర్వాతే పార్టీ అనేటువంటి సిద్ధాంతం బీజేపీది. అందుకే దేశం మొత్తాన్ని ఐక్యంగా ఉంచాలంటే కనుక దక్షిణ భారతదేశంలో కూడా దేశ రెండో రాజధానిని పెట్టాలి, అది ఎక్కడ పెడితే సక్రమంగా ఉంటుంది అనే దాని మీద ఆలోచిస్తూ ఉన్నారు. దక్షిణ భారతదేశం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏది? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఇప్పుడు తాజాగా తెలంగాణ. కానీ తెలంగాణలో ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని సంస్కృతులు కానీ సాంప్రదాయాలు కానీ ఉంటాయి. అయినప్పటికీ కూడా దక్షిణ భారతదేశం జాబితాలోనే తెలంగాణ కూడా వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ప్యూర్ దక్షిణ భారతదేశంలో రాజధాని పెట్టాలని అంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి, లేదా తమిళనాడులో పెట్టాలి, లేదా కర్ణాటకలో పెట్టాలి అనేది ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చ. అయితే దీనికి కొంచెం ఎడిషనల్గా నరేంద్ర మోడీ గారు గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని కానీ, గతంలో ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాన్ని కానీ తీసుకుంటే కనుక 2014 ఎన్నికల సందర్భంగా తిరుపతి వేదికగా ఆయన చేసినటువంటి ఒక స్టేట్మెంట్ లేదా ఇచ్చినటువంటి ఒక అభిప్రాయం, చెప్పినటువంటి అభిప్రాయాన్ని కనుక తీసుకుంటే కనుక దేశ రెండో రాజధాని అని మాట చెప్పినప్పటికీ కూడా ఢిల్లీ తరహా రాజధాని నేను ఆంధ్రప్రదేశ్కి ఇస్తాను అని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు. అది కూడా వెంకన్న సాక్షిగా అని చెప్పి ప్రమాణం చేశారు. వెంకన్న సాక్షిగా అని చెప్పి తిరుపతిలో జరిగినటువంటి కూటమి సమావేశంలో ఆ రోజున 2014 ఎన్నికల్లో ఢిల్లీ తరహా రాజధానిని ఆంధ్రప్రదేశ్కి కట్టించి ఇస్తాను, నిర్మించి ఇస్తాను అని చెప్పి ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ని నమ్మినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు 2014లో కూటమికి పట్టం కట్టారు. సో కాబట్టి ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి హామీని నరేంద్ర మోడీ గారు నెరవేరుస్తున్నారు, నెరవేర్చబోతున్నారు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో వినిపిస్తున్నటువంటి మాట. అలాగే ఢిల్లీ వర్గాల్లో కూడా అలాంటి చర్చే నడుస్తూ ఉంది. కారణం ఏంటంటే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అని అంటే చెప్పలేనటువంటి పరిస్థితుల్లో 2024 అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇప్పుడు amaravati రాజధాని, అక్కడే నిర్మాణాలు చేయాలి, అక్కడే నిర్మిస్తున్నాము ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టత తీసుకొచ్చారు. దానికి సంబంధించి నిర్మాణాలు కూడా చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం. అయితే ఏ రాష్ట్రానికి లేనటువంటి వెసులుబాటు ఏంటంటే గ్రీన్ సిటీగా amaravati ని నిర్మించబోతున్నారు. మిగతా రాష్ట్రాలకు ఆల్రెడీ క్యాపిటల్స్ ఉన్నాయి, అక్కడ నిర్మాణాలు జరిగిపోయాయి. కాబట్టి దానికి ఆర్కిటెక్చరు మార్చుకునేదానికి అవకాశం ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్కి amaravati కి ఆర్కిటెక్చర్ని ఢిల్లీలో ఏ విధంగా ఉందో అదే విధంగా రూపకల్పన చేసుకున్నటువంటి అవకాశం ఉంది. నిర్మాణాలను కూడా అదే తరహాలో నిర్మాణం చేసుకునే అవకాశం ఉంది. 33,000 ఎకరాల భూమి ఉంది. అది కాకుండా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి కూడా మరొక 20,000 ఎకరాలు ఉంది. వెరసి 50,000 ఎకరాలకు పైగా అమరావతిలో ఉంది. అందుకే అమరావతికి రెండో రాజధాని చేస్తే ఎలా ఉంటుంది అమరావతిని అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. పైగా అక్కడ కృష్ణా వాటర్ ఉన్నాయి, పుష్కలంగా వాటర్కు సంబంధించినటువంటి కొరతే ఉండేటువంటి అవకాశం లేదు. మరోవైపు పోలవరం పూర్తి అవుతుంది. ఇలాంటి వనరులు ఉన్నటువంటి అమరావతి ఒకవైపు రైలుకు సంబంధించినటువంటి కనెక్టివిటీ, మరోవైపు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అంశాలు. పైగా ఫ్రెష్గా అక్కడ నిర్మాణాలు చేపడుతున్నారు కాబట్టి అక్కడ పొల్యూషన్ కూడా ఉండదు. అక్కడ గ్రీన్ సిటీని నిర్మిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేనట్టు గ్రీన్ సిటీని నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను ఎప్పుడో సిఆర్డిఏ ద్వారా రచించారు. సిఆర్డిఏ ప్రస్తుతం దాన్ని అమలు చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అమరావతి దేశ రెండో రాజధానిగా చెయ్యాలి అనేటువంటి ఒక ప్రతిపాదనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా చర్చ జరుగుతుంది. ఒక ప్రతిపాదన పంపించాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి డిమాండ్ కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు అలాంటి డిమాండ్ అయితే వెళ్ళలేదు. కానీ ఢిల్లీ వర్గాల్లో మాత్రం అమరావతి వైపు చూస్తున్నట్టు వినిపిస్తూ ఉంది. పైగా చారిత్రక నేపథ్యం కూడా అమరావతికి బౌద్ధరామంగా పేరుంది. కాబట్టి అక్కడ ప్రాధాన్యత ఇవ్వాలి, ఇస్తే అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు వినిపిస్తుంది. పైగా దక్షిణ భారతదేశానికి సెంటర్ పాయింట్గా కూడా అమరావతి ఉంది. దానికి తోడు హైదరాబాదు అమరావతి కనెక్టివిటీ కూడా పెంచుతున్నారు. అక్కడ మీకు రోడ్లు కూడా విస్తరింపజేస్తున్నారు, అన్ని రకాల రోడ్లు. హైదరాబాద్కి అమరావతికి ఎక్స్ప్రెస్ వే కూడా వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చూస్తే కనుక అమరావతి సూటబుల్ ప్లేస్ దేశ రెండో రాజధాని కోసం అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. ప్లస్ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీ నెరవేరాలి అంటే అమరావతి ఢిల్లీ తరహా రాజధాని నిర్మిస్తానన్నారు కాబట్టి అమరావతిలో దేశ రెండో రాజధాని కనుక ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా నిర్మాణాలు చేపడితే కనుక నరేంద్ర మోడీ గారు తిరుపతి వెంకన్న సాక్షిగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది నెరవేర్చినట్టు అవుతుంది అనేది బీజేపీ యొక్క అభిప్రాయంగా ఢిల్లీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే హైదరాబాదు అనేది ఎప్పటి నుంచో అంబేద్కర్ గారు ఎప్పుడో మెన్షన్ చేశారు దేశ రెండో రాజధాని, దానికి సంబంధించినటువంటి హంగు ఆర్భాటాలన్నీ కూడా హైదరాబాద్కు ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ని దేశ రెండో రాజధాని చేయాలి అనేటువంటి మరొక ప్రతిపాదన కూడా బీజేపీ వద్ద ఉంది. అయితే కేంద్రపాలిత ప్రాంతం హైదరాబాద్గా చేస్తేనే అప్పుడు దేశ రెండో రాజధానిగా చేసేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఇంకోటి వినిపిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే అటు హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ప్రమేయం, వాళ్ళ యొక్క భాగస్వామ్యం చాలా ఎక్కువగా ఉంది. అందుకే దాన్ని కూడా పరిగణలో తీసుకొని కేంద్రపాలిత ప్రాంతంగా చేయడం ద్వారా హైదరాబాద్ని దేశ రెండో రాజధానిగా చేయాలి అనేది ఒక చర్చ. మరొక చర్చ ఏంటంటే ఆల్రెడీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సంకేతాలు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, గతంలో ఉండేటువంటి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ. అందుకే వరంగల్ని తెలంగాణ క్యాపిటల్గా చేసుకోవాలి అనేటువంటి సంకేతాలు ఇచ్చినటువంటి క్రమంలో అక్కడ డెవలప్ చేస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. అది కనుక నిజమైతే హైదరాబాద్ దేశ రెండో రాజధాని కావడం అనేది ఖాయం. ఎప్పుడంటే అది కేంద్ర పాలిత ప్రాంతం అయితే. సో ఇలాంటి చర్చలు నడుస్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతం శీతాకాల సమావేశాలు పార్లమెంటు జరుగుతుంది. దీంట్లోనే ఈ చర్చ వచ్చేటువంటి అవకాశం ఉందా అని అంటే ప్రస్తుతానికైతే ఈ సెషన్లో రాకపోవచ్చు, కానీ బట్ నెక్స్ట్ సెషన్లో మాత్రం దేశ రెండో రాజధాని అనేది నిర్ణయించేటువంటి అవకాశం ఉంది. ఎందుకనంటే ఢిల్లీ పొల్యూషన్ ఎక్కువైపోయింది, అక్కడ తిరిగేటువంటి పరిస్థితి లేదు. దాని కారణంగానే దేశ రెండో రాజధాని కావాలి అనుకుంటున్నారు. మరోవైపు దేశం ఒకటే దేశం ఒకే ఎన్నిక అనే కాన్సెప్ట్లో వెళ్తున్నారు, అన్నీ ఒకటే అనేది. కాబట్టి దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అనేటువంటి భేదం లేకుండా, అలాంటి అభిప్రాయ భేదాలు కూడా రాబోయేటువంటి రోజుల్లో రాకుండా ఖచ్చితంగా దేశ రెండు రాజధానిని పెట్టాలి. అది కూడా amaravati లేదా హైదరాబాదా అనేది చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుంటే అమరావతిలోనే దేశ రెండో రాజధాని వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఢిల్లీ వర్గాల్లో బాగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. మరి ఈ విషయంలో amaravati కావాలా లేదా హైదరాబాద్ కావాలా అనే దాని మీద దేశ రెండో రాజధానిగా కామెంట్ చేయొచ్చు. Thank you very much.